హాయ్ ఫ్రెండ్స్, సత్యప్రసాద్ని జేడీ అరెస్ట్ చేయడంతో ఇంటికి వచ్చిన జగదాత్రి మీద వైజయంతి విరుచుకుపడతా ఉంటుంది. ఏందమ్మి జగదాత్రి, నువ్వు మా వియంకుల వారి మీద కేసు పెట్టి అరెస్ట్ చేయిస్తావా అని కోపంగా అడుగుతూ ఉంటే, ఇరవై ఏళ్ల క్రితం మా అమ్మని అన్యాయంగా చంపేసి తన దైవంగా భావించే డ్యూటీ మీద నింద వేశారు. ఇన్నాళ్ళకి ఇప్పుడు ఈ కేసుని పోలీసుల్లో ఎవరెవరు ఉన్నారో పోలీసులు అందరినీ అరెస్ట్ చేస్తుంటే ఇందులో నేను చేసింది ఏముంది, ఎందుకు నన్ను అలా అంటున్నారు అని రాత్రి చాలా బాధగా చెప్తా ఉంటే, ఆ మాట కట్టుబట్టలతో కన్నీళ్ళతో పుట్టింటికి వచ్చిన నా కూతురికి చెప్పు అని మాధురిని ముందుకు తీసుకొస్తుంది. అప్పుడు ఇంకా జగదాత్రి చూసి షాక్ అయిపోతుంది. మాధురిని చూసి బాధగా షాక్ అయిపోతుంది. అప్పుడు మాధురి అంటుంది, జగదాత్రి వదిన కేసు వెనక్కి తీసుకుంటేనే నన్ను మళ్ళీ ఇంటికి రాణిస్తామన్నారు అని మాధురి ఏడుస్తూ చెప్తుంది. మరి ఇంక దా అప్పుడు నిషి అంటుంది, విన్నావు కదే, వెళ్ళి మరి అది కేసు వాపస్ తీసుకో అని నిషి జగదాత్రిని బెదిరిస్తూ ఉంటుంది. మరి జగదాత్రి ఏం చేయనుందో చూద్దాము. ఇది ఫ్రెండ్స్ ప్రోమో.